ఓం శుభంకర్యే నమః. వృషభ రాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకి శ్రమకి తగ్గ ఫలితాన్ని గోచారము ఇవ్వనుంది. శ్రమ లేకుండా ఫలితాన్ని ఆశించేటువంటి వారు అరుదుగా ఉంటారు. మనకి తగ్గ శ్రమని మనం పడుతూ మనము అభివృద్ధి చెందటమే మన జీవిత లక్ష్యం. ఏదో పరుల యొక్క శ్రమ మీద ఆధారపడి బతికే వాళ్ళు అరుదుగా ఉంటారు. కాబట్టి శ్రమకి తగ్గ ఫలితం వృషభ రాశి వారికి తప్పనిసరిగా ఉంటుంది. వ్యాపారముల్లో కొంత ఇబ్బందులు ప్రారంభమవుతాయి. అయినప్పటికీ చాలా చాకచక్యంగా వాటి నుంచి బయటపడతారు. బ్యాంకు వ్యవహారాల యందు ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. కొంత ధన నష్టము వాటిల్లేటువంటి సందర్భం కూడా వృషభ రాశి వారికి గోచరిస్తోంది. కొత్త ప్రాజెక్టులు, కీలకమైనటువంటి నిర్ణయాలని ఎంతో సులభంగా, ఎంతో ఆనందంగా, ఎంతో చాకచక్యంగా ఉద్యోగస్తులు తీసుకుంటారు. అదేమైనా పెద్ద శ్రమతో కూడుకున్న పని అయినప్పటికీ ఎంతో జాయిగా ఈ పనిని ముగిస్తారు. సహ ఉద్యోగులతో జాగ్రత్త అవసరం. కొంతమంది మన అనుకున్నటువంటి వారే మీకు కొన్ని ప్రమాదాలను తెచ్చిచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఆత్మ శత్రువులు, అంటే మన అనుకుని మనం హెల్ప్ చేసినా, మన కుటుంబం అనుకుని మనము ఏదైనా సహకరించినా మన మీదే కొంత చెప్పుడు మాటలను చెప్పటము, ప్రభావాన్ని చూపటము మనం చూడవచ్చు. అయినప్పటికీ ఎక్కడా కూడా కృంగిపోవక్కర్లేదు. విద్యార్థులు అదనపు ప్రయత్నాన్ని చేస్తే తప్ప మీ యొక్క పరీక్షాకాలంలో ఉత్తమ స్థితికి చేరుకోవటం కష్టం. కాబట్టి ఉత్తమ ప్రయత్నాన్ని మీరు చేయాలి. ఉత్తమ స్థితికి చేరుకుంటానికి కొంత మానసికముగా కూడా ధైర్యంగా ఉండాలి. అలాగే స్పెక్యులేషన్, షేర్స్ వ్యాపారం చేసేటువంటి వృషభ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. కొంత నష్టము మీకు వినబడుతుంది, కనబడుతుంది కూడా. తద్వారా ఎంతో కృంగిపోతారు, డిప్రెషన్కి కూడా వెళతారు. జాగ్రత్త. పోటీ పరీక్షల యందు విద్యార్థులు తమ యొక్క బుద్ధిని ముఖ్యంగా కేంద్రీకృతం చేయాలి. ఉన్నత విద్య కోసమై మీరు చేసేటువంటి కొన్ని ప్రయత్నాలు మాస ప్రారంభమునందునే అనేకానేక విధములుగా మీకు కష్టాలని సుఖాలని అన్నీ కలిపి చూపిస్తూ ఉంటుంది. కుటుంబ విషయములో పెద్దల మాటని కొంత పాటించండి. నూతనముగా వివాహమైనటువంటి వృషభ రాశి వారు, అంటే ఒక 5-6 సంవత్సరాలు అయినా కూడా వివాహమై అటువంటి వారికి కూడా కొంత కుటుంబంలో చికాకు వస్తుంది. ఆ చికాకులో తప్పనిసరిగా భార్యని మరియు కుటుంబాన్ని, భర్తని మరియు కుటుంబాన్ని కూడా మనం కాపాడుకోవాలి. మన అని మనం అనుకోవాలి, అంతే తప్ప భార్య కావాలి కానీ భార్య తల్లిదండ్రులు వద్దు, భర్త కావాలి కానీ భర్త అన్నదమ్ములు తల్లిదండ్రులు అక్కచెల్లెళ్ళు వద్దు అనుకోకూడదు. సోదరితో సత్సంగం కలిగి ఉంటారు. అయినప్పటికీ కొన్ని చూడటానికి వినటానికి ఎదుట వారికి బాధాకరంగా ఉంటాయి. కాబట్టి ఆ యొక్క బ్యాలెన్స్ని కరెక్ట్గా మీరు చేసుకోగలిగితే ఎంతో అద్భుతమైనటువంటి జీవనాన్ని కుటుంబప్రయంగా వృషభ రాశి వారు పొందగలుగుతారు. అందులో ఎటువంటి సందేహము లేదు. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. వివాహం కానటువంటి వారికి కూడా కొంత లాభదాయకంగా ఈ మార్చి నెలలో వృషభ రాశి వారికి ఉంటుంది. ఇక ఆరోగ్యం పట్ల కొన్ని శ్రద్ధలని మనకి మనమే తీసుకోవాలి. మనకు తెలుస్తోంది వయసు పెరుగుతోందనో, లేకపోతే అజీర్తి రోగం వచ్చిందనో, లేకపోతే ఇంకోదో వచ్చిందనో, దానికి తగ్గ వ్యాయామము అవి చేయాలి. చేయటమే తప్ప ప్రచారం చేయక్కర్లేదు. పౌర్ణమి తరువాత ఈ యొక్క విద్యార్థులలో కొత్త ఉత్సాహాన్ని మనం చూడవచ్చు. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాన్ని చేయటానికి ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వారిలో కొత్త ఉత్సాహము, కొత్త పరిచయాల ద్వారా వారి యొక్క విద్యా విషయంలో కొన్ని నడవడికలు వారు నేర్చుకుంటారు. ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులని మనము ఈ యొక్క వృషభ రాశి జాతకులలో పౌర్ణమి తర్వాత మనం చూడవచ్చు. అది కూడా ఆర్థిక పరముగా మీకు ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అన్నదమ్ములతో లింక్ ఉన్నటువంటి ఆస్తి వ్యవహారాల్లో ఒక మంచి నిర్ణయానికి వస్తారు ఈ యొక్క మార్చి నెలలో పౌర్ణమి తరువాత. అంటే ఆస్తి పరంగా కూడా కొంత కలిసి వస్తుంది. అలాగే కొన్ని ఖరీదైనటువంటి వస్తువులని అమ్మటానికి వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు మక్కువని చూపుతారు. తొందరపడి అమ్మకండి. ముఖ్యంగా 1కి 2 సార్లు ఆలోచన చేయండి. ఏదో అమ్మేశామంటే అమ్మేశాం, మళ్ళీ కొనుక్కోవచ్చులే అని అనుకోవద్దు. మనం కొనుక్కునే సమయానికి ఇంతే క్వాలిటీగా, ఇంతే పద్ధతిగా మనకెవరు ఇవ్వరు, చాలా ధనం ఖర్చు అవుతుంది. కాబట్టి ఆలోచన చెయ్యండి, అందరితో చర్చించండి. ఏ విషయం ఉన్నా సరే ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో ఉన్నటువంటి వారు ఉద్యోగములో కొంత ఊగిసలాట ఉంటుంది, తప్పదు. ఇంతకాలం ఎంజాయ్ చేశాం, ఇప్పుడు పని చేయమంటే శరీరం వంగదు, బాస్కి ఎదురు చెప్పాల్సి వస్తుంది. అదే బాసుని తిట్టుకుంటాం, ఏదైనా పని చెప్తే ఆడిని తిట్టుకుంటాం, ఆడిని తిట్టుకున్నామన్న విషయం ఆడికే తెలిసింది అనుకోండి, వాడు ఏం చేయాలో చేస్తాడు. కాబట్టి మాట జాగ్రత్తగా పెట్టుకోవటం అనేటువంటిది పౌర్ణమి తర్వాత ఈ యొక్క వృషభ రాశి జాతకులకి చాలా ప్రధానమైనటువంటి అంశం. జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న గొడవలు ఎక్కడైనా ఉంటాయి, వాటిని మాట్లాడుకుని చర్చించుకుని సర్దుకుపోవటమే తప్ప వాటి గురించి పెద్ద పెద్దగా మీరు ఆ గొడవని పెద్ద చేసే విధంగా ఇంట్లోంచి వెళ్ళిపోవటము, దూరంగా ఉండటము, ఈ మీ భార్య గురించి మీరు తప్పుడుగా మాట్లాడటము, మీ భర్త గురించి మీరు తప్పుడుగా మాట్లాడటము, ఇది అంత మంచి పద్ధతి కాదు. ఏదున్నా నిజాయితీగా ఎదురు బెదురు మాట్లాడుకుని తెలుసుకోవటం అనేటువంటిదే ధర్మబద్ధమైనటువంటిది. మాసాంతములో ఆర్థిక పరిస్థితులు గణనీయముగా పెరిగేటువంటి అవకాశములు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి జాతకులకి కొన్ని కొన్ని విషయాల యందు సూచనాప్రాయంగా ఏదో ఒక సెన్స్ ద్వారా అర్థమవుతూ ఉంటుంది. తస్మాత్ అటువంటి సమయంలో జాగ్రత్తను పఠించండి. ఇష్టదైవ అష్టోత్తరాన్ని ఈ మాసంలో వృషభ రాశి జాతకులు ఇంట్లో పఠనం చేయండి. ప్రతిరోజు కూడా పురుషులు, వృషభ రాశిలో ఉన్నటువంటి పురుషులు లేదా స్త్రీలు వివాహం అయిపోతే మీ భర్తల చేత, సింగిల్గా ఉన్న స్త్రీలైతే పర్వాలేదు. సహజంగా ఇంట్లో మగవాడు ఉంటే వృషభ రాశి జాతకులు భార్యది వృషభ రాశి అయితే పురుషుడి చేత తప్పనిసరిగా దీపారాధన చేయించండి. వృషభ రాశి పురుషుడు అయితే కనుక దీపారాధన చేశాక కానీ ఏ పని అయినా చేయండి, తస్మాత్ విజయాన్ని సాధిస్తారు. అలాగే అన్నదానము చేయండి. అన్నదాన ఫలితము ద్వారా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.